పిలిచినంత బలుకు వేల్పువనుచునుంద్రు వేయి పేర్ల నిన్ను పిలచినాను. మరచినావ స్వామి మరి నీదు నామాలు ఉలుకు పలుకు లేక యుందువేల. స్వామి నీదయ జగమెల్ల చల్లగాను వెన్నెలట్లుగా ప్రసరించుచున్నదౌరా. మానసమ్మను వాకిలి మానవుండు తెరచిననుగాక నీ కృప తెలియుటెట్లు. కరము బట్టి నడుపు ఘనుడవు నీవుండ దిగులు లేదు నాకు వగపు లేదు. క్రిందు మీదులైన కేలునందించగా స్వామి నీకిదే కదరా బాధ్యతయును. వేద విదుడగాను వేదాంత మెరుగను చెవులకెక్కనెవరు చెప్పలేదు. ఆస్తి కుండననెడు అర్హత నాకుండే స్వామి నన్ను బ్రోవ జాలుగదరా. అక్రమార్జనమున ఆరితేరిన వారు మ్రొక్కుచుందురయ్య ముడుపులసగి దోచుకొనగ ప్రజల జూచుచునుందురు వరములొసగ నేల స్వామి నీవు. నీదు సొమ్ము మెక్కి నిక్కి నీల్గడివారు పెక్కురుండిరయ్య నిక్కమిద్ది. తగదు వారి సైచ తగదయ్య ఓ స్వామి తాటదీయ వలదె తగిన రీతి. స్వామి అనుచువ్రాయ జదువజాలని వారు సాములోరి మనుచు సంఘమందు చెల్లుబాటు నగుచు చెలరేగుచుండిరి కంట చూడు స్వామి తుంటరులను. కోట్ల కొలది ప్రజల కోర్కెలు విని విని విసుగు జంతబోకు వినుము స్వామి. వెదకి చూడుమయ్య విన్నవించెడి వారి వరుసలోనే నేను వచ్చియుంటి. పుష్కరాలమునగ పుణ్యమ్ము గలదను పెద్దవారి మాట వింటి స్వామి. అహరహరమ్ము తావకారాధనమ్ములో మునిగియున్న నాకు పుణ్యమిడవే. పద్యముల వ్రాయ బల్కునే వాసుదేవుడనుచునున్నారు బంధువులౌనా స్వామి. నీవు నెట్టుల బల్కెదో నెమ్మి నాకు చెప్పగోరెదనట్టులే చేయగలను.